అందరికి నమస్కారం అండి. పుదీనా చట్నీ చేస్తున్నాను. కాకపోతే పుదీనా చట్నీకి పల్లీలు వేయము, కానీ వేసుకుంటే ఏమవుతుందంటే ఇది దోశలకి, చపాతీకి అన్నిటి పనికి వస్తుందని వేస్తున్నాను. నువ్వులు కూడా వేసుకుంటాం, కానీ వేసవికాలం కదా, అందుకని వేయట్లేదు. పల్లీలు కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఈ స్పూన్తో స్పూన్ బావు సాల్ట్ అండి. స్పూనున్నర కూడా లేదు, స్పూన్ బావు కరెక్ట్ అనమాట. కొంచెం పచ్చిమిర్చి అండి వేయించాను, పల్లీలు కూడా వేయించాను నూనెలో. ఇక కొంచెం వెల్లుల్లిపాయి, చింతపండు కొంచెం అండి. చింతపండు అంటే టమాటా వేయట్లేదు కదా, కొంచెం చింతపండు ఎక్కువ తీసుకున్నాం. ఇదండి పుదీనా వేయించాను. పుల్లలాగా ఉన్నాయంటారేమో, ఇవి చూపించడానికి అనమాట. మిక్సీ పడితే పోతాయండి. ఇలా వేసుకుంటే సన్నవే కదా, ఇవి మంచిదండి. కాడల్లోనే ఉంటుందన్నమాట పోషకాలన్నీ కూడా. అందుకని కొంచెం నూనె వేసి వాట్ చేశాను. ఇదండి పల్లి చట్నీకి వేయించి పెట్టుకుంటానంట కదా, అలా కొంచెం ఎక్కువ తీసుకున్నప్పుడు ఇలా అనమాట. దీంట్లోంచి తీసాను అనమాట అవన్నీ కూడా. ఇప్పుడు అది చట్నీ చేస్తాను, మనకు సులువుగా ఉంటుందని మీకు ఇలా చిట్కాలాగా చెప్తున్నాను అనమాట. అంతే, దీంట్లో తీసి చేశాను. ఇది నేను దోశకి వాటికి వాడేసుకుంటానండి, డబ్బాలు ఎత్తి పెట్టేసి. ముందు ఇవన్నీ గ్రైండ్ చేద్దామండి. నాది చిన్న చారండి, అందుకని ఇట్లా కచ్చా పచ్చా పట్టేశాను. ఇది విడిగా పట్టుకుంటున్నాను, చింతపండు వేసి ఇది విడిగా పడతాను. అండి కొంచెం మెదగాలి, మళ్ళీ పల్లీలు వేసుకొని మళ్ళీ పడతాం. ఇదండి వేసాను మళ్ళీ. ఇదిగోండి కచ్చా పచ్చగా బాగా వచ్చింది. మెత్త గ్రైండ్ చేయకూడదండి, టేస్ట్ మారిపోయింది. ఇలా ఉప్పు కారం అన్నీ సరిపోయండి, పులుపు ఆల్మోస్ట్ నేను ఒక్కసారి వేస్తానండి, తర్వాత ఇంకా అవసరం ఉండదు, చూసి వేసుకోవడం అనమాట. బాయ్ అండి, thank you for watching.